హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel. ఈ వీడియోలో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చూపిస్తున్నాను. అది సాలడ్లా కానీ లేదు అంటే గుగ్గిళ్ళ రూపంలో ఈవినింగ్ స్నాక్స్ రూపం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇవి ప్రిపేర్ చేసుకుంటే సూపర్ హెల్దీ అండ్ డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇవి తినడం వల్ల. వీటిని చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉండొచ్చు కదా, సోయా బీన్స్, సోయా చిక్కులు అని కూడా అంటుంటారు కదా. వీటిని మనం ఆహారంలో చేర్చుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లో సాలడ్ రూపంలో కానీ ఇలా గుగ్గిళ్ళలా కానీ తీసుకుంటే టమ్మీ ఫుల్ అవడమే కాకుండా మంచి పోషకాలు మనకు అందుతాయి. పిల్లలకి ఇవి ఆహారాలు ఇవ్వడం కూడా చాలా మంచిది. గ్లూటెన్ ఫ్రీ, కెసన్ ఫ్రీ పిల్లలకి పెడుతుంటారు కదా, అలాంటి పిల్లలకైతే సోయా బీన్స్ వల్ల అధిక మోతాదులో కాల్షియం అనేది అందుతుంది. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా డైట్లో చేర్చుకుంటే చాలా హెల్దీ. అండ్ డయాబెటీస్ పేషెంట్స్కి మంచిగా షుగర్ కంట్రోల్లో రావడానికి కూడా యూజ్ అవుతుంది. దాంతోపాటు డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. మినిమం 8 to 12 hours పాటు సోయాబీన్స్ అనేవి సోక్ చేసి పెట్టుకోవాలి. అలా సోక్ చేసి పెట్టుకున్న తర్వాత శుభ్రంగా 2 to 3 times wash చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఇది బీన్స్ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది కుక్కర్లో. అలానే 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో మినిమం 8 విజిల్స్ అయితే కంపల్సరీ రావాలి. ఎక్కువగా నానబెట్టుకున్నా సరే కుక్ అవ్వడానికి 8 విజిల్స్ అయితే పడుతుంది. విజిల్స్ వచ్చే ఈ గ్యాప్లో మనం రిమైనింగ్ కుకింగ్ ప్రాసెస్లో కావాల్సినవి చూసేద్దాము. ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకోవాలి. అలానే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, దాంట్లోనే ఇలా కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. అండ్ లెమన్ ఒకటైతే తీసుకున్నాను. ఇది ఫుల్ జ్యూస్ ఉంటుంది కాబట్టి 1 లెమన్ సరిపోతుంది. మీరు తీసుకునే సోయాబీన్స్కి తగినంత లెమన్ జ్యూస్కి ఎన్ని లెమన్స్ కావాలో చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకొక ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇది ఒకటి చాట్ మసాలా అండ్ ఇంకొకటి అయితే వైట్ పెప్పరు. మీరు వైట్ పెప్పర్ బదులు కావాలి అనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. చాట్ మసాలా అనేది మస్ట్, అది ఉంటేనే చాట్ తింటున్న ఫీలింగ్ అనేది వస్తుంది. దగ్గర చాట్ మసాలా అవైలబుల్ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసుకున్నా ఓకే. ఇక్కడ ప్రెషర్ కుక్కర్ విజిల్ నేను ఒకటి చూపిస్తున్నాను. ఈ ప్రెషర్ కుక్కర్ వల్ల ఒక టిప్ అయితే బాగుంది. టిప్ కాదు, ఒక ఇండికేషన్ లాగా. సో ఇక్కడ సైడ్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా ఒక పిన్ లాగా ఉంది కదా, ఆ పిన్ అనేది ఆటోమేటిక్గా డౌన్కి పడిపోతుంది. సో ఇలా అప్లో ఉంటే ప్రెషర్ ఇంకా ఉంది అనేసి ఇలా మనకి తెలియపోతే మాటి మాటికి ప్రెషర్ కుక్కర్ దగ్గరికి వచ్చి విజిల్ అప్ అండ్ డౌన్ చేసి ప్రెషర్ పోయిందా లేదా అనేది చూసుకోవాలి కదా. ఈ ఇలా పిల్లాగా ఉంది కదా, సో అది ఉంటే దీనికి అదొక యూజ్ అవుతుంది. సో అదొక బెస్ట్ పార్ట్ అని చెప్పుకోవచ్చు ఈ కుక్కర్లో. 5 విజిల్స్ తర్వాత ఇలా బీన్స్ని చెక్ చేసి చూస్తే అంత బాగా కుక్ అవ్వలేదు నాకు. సో నేను మళ్ళీ అయితే ప్రెషర్ కుక్కర్ని ఆన్ చేయాలి. సో నాకేమనిపించిందంటే కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే ఈ పీనట్ అనేది ఉడికితే చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందని యాడ్ చేశాను. మీరు కావాలి అంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో ఈ పీనట్స్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో మరొక 4 విజిల్స్, ఆల్మోస్ట్ మొత్తం 8 విజిల్స్ కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కుక్కర్లో నేను ఒక్కసారి అలా వాష్ చేసుకొని పై పైన దాన్ని పోపు వేసుకోవడం కోసం గ్యాస్ మీద కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. టీ స్పూన్ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో దాంట్లో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలానే కొత్తిమీర, కరివేపాకు, దాంట్లో పించ్ ఆఫ్ సాల్ట్, అలానే నేను పించ్ ఆఫ్ టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వగానే చాట్ మసాలా అండ్ మనకి వైట్ పెప్పర్ ఉంది కదా, దాన్ని కూడా మంచిగా రోస్ట్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ హాఫ్ మినిట్ రోస్ట్ అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేశాను. ఆనియన్స్ వేసి ఎక్కువగా కుక్ చేయవసరం లేదు. వెంటనే మనం ఉడకపెట్టుకున్న సోయాబీన్స్ అండ్ పల్లీలు యాడ్ చేసుకొని ఒక్క నిమిషం అలా కలుపుకోవడమే. ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా లెమన్ని స్క్వీజ్ చేసుకోవడమే. కొంచెం వేడి తగ్గిన తర్వాత లెమన్ స్క్వీజ్ చేసుకోండి, లేదు అంటే చేదు వస్తుంది టేస్ట్ అనేది. సో అంతే, మనకి ఎమ్మీ ఎమ్మీగా చాట్ అనొచ్చు, లేదంటే సాలడ్, లేదు గుగ్గీలు, మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. బట్ సోయాబీన్స్ తీసుకుంటే చాలా హెల్దీ. సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. One of my favourite salad లాగా అయిపోయింది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి అండ్ టేస్ట్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇలాంటి మరికొన్ని సింపుల్ ఈజీగా చేసుకొని టేస్టీగా హెల్తీగా తినాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. Bye bye. Take care.